తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ రెసిడెన్షియల్ బాలుర బాలికల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర బాలికల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులకు నులి పురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రలు ప్రభుత్వ విప్ స్వయాన పంపిణీ చేశారు. అనంతరం పాఠశాలను తనిఖీ చేసి తన దృష్టికొచ్చిన పలు సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. విద్యార్థులతో కాసేపు మాట్లాడారు. ఏవైనా సమస్యలుంటే ఉపాధ్యాయులకు లేదా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. 1 నుంచి 19 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరూ తప్పకుండా నులి పురుగుల నివారణ మాత్రలు వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏటా 2 సార్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. శారీరకంగా బలంగా ఉన్నప్పుడే మనం చదువులో రాణించగలుగుతామన్నారు. నులి పురుగుల ద్వారా పిల్లల్లో శారీరక ఎదుగుదల ఉండకపోవడం, వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు తప్పకుండా నులి పురుగుల నివారణ మాత్రలు వేయించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గురుకులాల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నారన్నారు. పాఠశాలలో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. పాఠశాల విద్యార్థులకు విద్యార్థి వయస్సు మళ్లీ రాదని, తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండి పుస్తకాల్లో పురుగుల వలె కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయిలో ఎదగాలన్నారు. గతంలో చాలా మంది విద్యార్థులు 10వ తరగతి, ఇంటర్ తర్వాత పై చదువులు చదువుకోలేక బొంబాయి, దుబాయ్ వంటి ప్రాంతాలకు వెళ్లేవారని, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రారంభించి ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటు పాఠశాలకు ధీటుగా బలోపేతం చేస్తున్నామన్నారు. రాష్ట్ర చరిత్రలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉంటారని రవీంద్ర భారతిలో గత సంవత్సరం 10వ తరగతిలో 10కి 10 సాధించిన విద్యార్థుల్ని ఘనంగా సన్మానించారని గుర్తు చేశారు. వేములవాడ పరిధిలోని ఎంతమంది విద్యార్థులు 10వ తరగతిలో 10కి 10 సాధించినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానిస్తారని హామీ ఇచ్చారు. 10వ తరగతి విద్యార్థులు 10కి 10 సాధించి వేములవాడ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండే విధంగా ఉండాలన్నారు. విద్యార్థిని విద్యార్థులకు తన వంతు ప్రోత్సాహకం, సహకారం ఎల్లవెల్లలా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో DMHO Suman Mohan, RDO Rajeshwar, municipal commissioner Avinash, పట్టణ CI Veeraprasad, municipal vice chairman Bingi Mahesh, ఆయా పాఠశాల ప్రిన్సిపల్లు, కౌన్సిలర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓ గారు కూడా చెప్పాడు, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి క్రమంలో మేము కూడా చిన్నప్పుడు చదువుకునే పుట్టల్లో ఉండే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే పరిశుభ్రతగా ఉండాలి, మితాహారము తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉంటేనే మన దైనందిన జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నులి పురుగుల నివారణకు 1వ సంవత్సరం బాల బాలికలు పలుకుంటే 19 సంవత్సరాల బాల బాలికల వరకు కూడా ఈ ట్యాబ్లెట్ను అందివ్వాలని చెప్పిన లక్ష్యం తీసుకొని ముందుకు పోయే క్రమంలో డిఎంఎన్హెచ్ఓ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేద్దామంటే, నేను ప్రధానంగా ఈ గురుకులాలు కేజీబీవీలకు వెళ్ళాలి, ఒకసారి వారితో మమేకం అవుతూ ఆరోగ్య అంశమే కాకుండా విద్యకు సంబంధించిన అంశంలో ఏ విధంగా నడుస్తుంది చూడేటువంటి ఒక అవకాశం, ఏమైనా సమస్యలు ఉంటే కూడా సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక అవకాశం వేదికగా మరి ఈరోజు ప్రధానంగా ఈ గురుకులాలకు రావడం జరిగింది. ఇప్పుడే మైనార్టీ గురుకులం, బీసీలకు సంబంధించిన గురుకులం, ఈరోజు షెడ్యూల్ సంబంధించిన గురుకులంలో ఇప్పుడు ఉన్నాం. తర్వాత కూడా ఇంకా కేజీబీను మరో గురుకులం కూడా వెళ్ళేటువంటి క్రమంలో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గురుకులాల పైన ఒక చక్కటి నమ్మకం చాలా గ్రామాల్లో పిల్లల తల్లిదండ్రులపై నుండి, మా పిల్లవాడికి గురుకులంలో, మా అమ్మాయికి గురుకులంలో సీట్ వస్తే ప్రయోజకులు అవుతారు అనేటువంటి భావన ఉన్నటువంటి సందర్భం. చాలామంది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫలానా గురుకులంలో 5వ తరగతి, 6వ తరగతి లేదా ఫస్ట్ ఇయర్ ఈ విధంగా సీట్లు కావాలని చెప్పి నేరుగా మా దగ్గరకు వచ్చినప్పుడు మీతో సంప్రదిస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖాళీ ఉన్న సీట్లకు జరిగినటువంటి ఎగ్జామ్ లిస్టులో మరి పైనుంచే మెరిట్ ప్రకారం వస్తుందని చెప్పినప్పుడు చాలామంది తల్లిదండ్రులు నిరాశ నిస్పృహలకు లోనైనప్పుడు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మేమందరం కూడా ఆలోచన చేసి బాలికలైతే కేజీబీవీలు అదనంగా తీసుకుని 40 సీట్ల కంటే ఎక్కువ తీసుకోవద్దు క్లాస్ అంటే కూడా అదనంగా తీసుకోవాలని మరిపల్లిలో ఇప్పటికే 50-60 మందిని ఎక్కువ తీసుకోవడం జరిగింది. తర్వాత రుద్రంగి ఇతర ప్రాంతాలు కూడా తీసుకొని చెప్పిన ఒక ఆలోచన తీసుకొని వస్తున్నాం. నేను ఈ అంశాన్ని ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కానీ అధ్యాపక బృందం మనపై ఒక నమ్మకంతో తల్లిదండ్రులు మన పిల్లలను మన కాలేజీలో ఉంచినప్పుడు వారి పట్ల మన ఇంట్లో పిల్లలకి ఏ విధంగా అయితే శ్రద్ధతో చెప్తాం అలాంటి శ్రద్ధ తీసుకొని వీరిని వారి దైనందిన జీవితాల్లో ఉన్నత స్థితికి ఎదగడానికి మీరు కారకులు కావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని బృందం ప్రిన్సిపాల్ గారితో సహా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. గ్రామాల్లో డే స్కాలర్ అయితే సగం పూట బల్లో సగం పూట ఇంట్లో ఉంటారు. కానీ ఇక్కడ 24 గంటలు మీ ఆధీనంలో ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు వేరే, గురువులు వేరే. కాబట్టి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వం కూడా ఏమైనా సమస్యలు ఉంటే చెప్తే ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పిన పాఠశాలలో మీరు కూడా పిల్లలు విద్యార్థినులు అందరూ కూడా ఈ వయసు మళ్ళీ మీకు రాదు, ఏ బాధరబంది లేదు మీకు ఈ వయసులో. తల్లిదండ్రులు మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పని ఆలోచించుకున్న క్రమంలో మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు వచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా ఈ గురుకులంలో ఉపాధ్యాయులు చెప్పేది చక్కగా విడమర్చి చెప్పేది విని పుస్తకంలో మీరు పురుగైతే మీరు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అవునా కాదు?
మీకు మా వయసు 56, బహుశా ఆడి వారు కూడా 56 ఆర్డర్ కావచ్చు, 51లో ఉన్నారు. ఎందుకంటున్నామంటే మళ్ళీ మీకు ఆ వయసు మాకు రావాలంటే రాదు. విద్య ఇప్పుడు చదువుకుందామంటే చదువు వస్తుంది మాకు ఇప్పుడు. కాబట్టి మీకు ఏ బాధర బంది లేదు. తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే మీరు చక్కగా విద్యలో రాణించాలి, విద్యలో ఉన్నతమైన స్థితికి ఎదగాలి. దీనికి కారకులు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కావాలని చెప్పి కోరు. ఎందుకంటే